ఈ యొక్క ప్రెస్ మీట్కి హాజరైన ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. నిన్న తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి బీర్ల ఐలయ్య గారు అది చేసిండు, ఇది చేసిండు, వాడిని ముంచిండు, వీడిని తేల్చిండని అడ్డగోలుగా మాట్లాడారు. అసలు యాక్చువల్గా దాని గురించి పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత మీరు మాట్లాడితే బాగుండేది. మేము కూడా నిన్న మీరు మాట్లాడుతుంటే ఊరిగా మీరు నిజమే ఎదురో మాకు తెలియకుండా ఇంతకు గందరగోళం ఏడు జరిగిందో అని వాస్తవానికి మేము కూడా స్తబ్దుగా ఉండి. ఇలా మా ఎమ్మెల్యే గారే పలు అభివృద్ధి కార్యక్రమాలలో వెళ్తూ ఒక చిన్న సవాల్ విసిరిండు మీకు. 10 రోజులలో ఏదైతే దాంట్లో డాక్యుమెంట్లలో నీతిగా, నిజాయితీగా, లేదంటే దొంగతనంగా చేసుకొని ఐలయ్య గారి పేరు కానీ, ఎమ్మెల్యే ఐలయ్య గారి పేరు కానీ, వారి యొక్క అనుచరులు కానీ, అదే మా బాలరాజన్న కావచ్చు, మా సిరిశైలన్న కావచ్చు, హేమేందర్ కావచ్చు, భరత్ కావచ్చు, మల్లేష్ కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు, ఎవరి పేర్లైనా సరే, లేదు ఆలేరు నియోజకవర్గం కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లాల ఐలయ్య గారి ఎవరైతే ఐలయ్య గారి అనుచరుడు కనుక ఈ 154 డాక్యుమెంట్లలో, మీరు చెప్పిన 154 డాక్యుమెంట్లలో ఈ 10 ఎకరాల భూమిలో, 10 కాదు 40 ఎకరాల భూమి, అక్కడ ఏదైనా పేరు ఉంటే తీసుకురండి. 10 రోజులల్లా, ఈరోజు 10వ తారీఖు పండగ వెళ్ళినాక 20వ తారీఖు నాడు మేమందరం స్వామివారి పాదాల దగ్గరికి వస్తాం, పాదాలు కొడతాం, అన్నతో రాజీనామా చేపిద్దాం. లేదంటే మీరు రాజకీయంగా సన్యాసం తీసుకుంటారని తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ. ఒకటే, ఒక బీసీ బిడ్డ మీద ఇవన్నీ అభియోగాలు చేయడం చాలా పద్ధతిగా లేదు. ప్రజలు మనల్ని మరుస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రజలకు దగ్గర కావాలనేది చూసుకోవాలి. కానీ ఈ లేనిపోని ఈ డాక్యుమెంట్లు చూపించి, ఈ డాక్యుమెంట్లకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఎవరు, లోయ సంతోష్, కేఎస్ రెడ్డి, అదేవిధంగా జంగయ్య గారు, ముగ్గురు కూడా వాళ్ళు మాకు సంబంధం లేదు, ఎమ్మెల్యే నేను ఇంతవరకు చూడలే, ఆయన ఫోటో చూసిన తప్ప ఆయన చూడలే అని చెప్తా ఉంటే కావాలని కల్పించుకొని బురద చల్లుతా ఉన్నారు. ఇవి మానుకోండి, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు. రాజకీయంగా ఎదుర్కోవాలంటే డైరెక్ట్ ఎదుర్కోండి, ఇబ్బంది లేదు. కానీ ఈ వెన్నుపోట్లు ఇవన్నీ కూడా పద్ధతి కాదు. ఈ 10 ఎకరాలకు సంబంధించి కానీ, 40 ఎకరాలకు సంబంధించి కానీ, ఈ 154 డాక్యుమెంట్లకు సంబంధించింది కానీ, ఐలయ్య గారికి కానీ, లేదంటే ఐలయ్య గారి అనుచరులు అంటారు కదా, అనుచరుడికి కానీ ఎటువంటి సంబంధం ఉన్నా తీసుకురండి. 20వ తేదీ రోజు మళ్ళీ మేమందరం స్వామివారి పాదాల కాడ మీ అందరికి కలుస్తాం. అన్న చెప్పిన విధంగా రాజీనామా చేయిస్తాం మీరు తీసుకొస్తే, లేదంటే మీరే రాజకీయ సన్యాసం చేసుకోవాలి. ఎవరెవరైతే ఐలన్న గారి మీద అభియోగాలు చేసారో వారంతా కూడా మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.